ఢిల్లీ మద్యం పాలసీ కేసులో ఎమ్మెల్సీ కవితకు బెయిల్ మంజూరు కావడంపై ఎడపల్లి మండలం తనకాలన్ గ్రామంలో బీఆర్ఎస్ నాయకులు సంబరాలు చేసుకున్నారు. ఎమ్మెల్సీ కవిత ఏనాడైతే అరెస్ట్ అయిందో అదే రోజు చెప్పడం జరిగింది, ఎవరు కూడా భయపడొద్దు, న్యాయం మన వైపే ఉంది, నేను కడిగిన ఆణిముత్యంలా బయటకు వస్తానని ఆ రోజు చెప్పడం జరిగింది. ఎలా అయితే చెప్పారో అలాగే బయటకు ఈ రోజు రావడం చాలా సంతోషంగా ఉంది. ఇకనైనా వేరే పార్టీ నాయకులు ఒకరిపై బురద చల్లడం మానుకోవాలని, ఈరోజు కవిత బయటకు రావడం చాలా సంతోషంగా ఉందని, దీని వెనకాల కేటీఆర్, హరీష్ రావు శ్రమ ఎంత ఉందని వారు పేర్కొన్నారు. తనకలన్ బీఆర్ఎస్ నాయకులు సంబరాలు చేశారు.
ఇటు చూడే.
కవితక్కింటికి ఓడే రేపు నిజామాబాద్ రాగానే. కవితక్కింటికి ఓడే రేపు. కవితక్క రాగానే నిజామాబాద్.
రేపు ఎవరు ఇస్తారు అపాయింట్మెంట్ ఇయ్యదు రేపు.
అరే కానీ ఇంకా టైం ఉంది కదా, పోదాం కదా ఒకనాడు పోయి కలిసి
అలా అయ్యేతాడికి పోతుందేమో.
అరే పోనీ.
ఇలా
అటు చూడన్నా.
రికార్డ్ అయితే
కానీ మానే తప్పు.
అయ్యా.
తెలంగాణ భాష.
ఓకే.
మాట్లాడతారు.
అమ్మా.
2 నిమిషాలు.
ఈరోజు కవితక్క కోర్టులో జైల్లో మన ఆనిముత్యంలాగా బయటకు వచ్చింది. ఎప్పుడో చెప్పాడు కేసీఆర్, కవిత గారు ఆనిముత్యంలాగా బయటకు వెళ్తుందని. ఎక్కడ అభియోగాలు లేకుండా బయటకు వెళ్ళడం చాలా గొప్పతనం, మంచి విషయము, శుభపరిణామము. తెలంగాణకు కవితక్క ఎంతో అవసరము. ఈరోజు అందరికీ తెలిసి వచ్చింది ఇతర పార్టీలలో. ఎందుకంటే ఆమె ఏమో చేసింది అనుకున్నారు, ఏం లేదు అక్కడ. ఢిల్లీలో చేసింది ఏం లేదు, లిక్కర్ స్కామ్ లేదు, మనం లేదు, మంచి అంతా ట్యాష్ అంతా ఏం లేదు. ఆమె బయటకు రావడం చాలా గొప్పతనం. అందరికీ తెలంగాణ ఆడబిడ్డలకు కానీ తెలంగాణ యువకులకు కానీ తెలిసి వచ్చింది. ఎందుకంటే కవితకు ఎక్కడ తప్పు చేయలేదని ఈరోజు అర్థం చేసుకున్నారు జనాలు కూడా. ఈ గవర్నమెంట్, రాబోయే గవర్నమెంట్ కూడా తెలంగాణ గవర్నమెంట్ వస్తుంది, కేసీఆర్ ముఖ్యమంత్రి ఉంటాడు. కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కవిత గారు వాళ్ళు ఎంతో శ్రమించారు. మన తెలంగాణ యాడుండే యాడికి పోయింది, డెవలప్మెంట్ కూడా బాగా అయింది, చాలా మంచి డెవలప్మెంట్ అయింది. కరెంటు కానీ ఎక్కడ రైతులకు కానీ ఎవడు ఇట్లా రోడ్డు మీద ఎక్కలే. ఇలా రుణమాఫీ అంటున్నారు, రుణమాఫీ ఎక్కడ లేదు, మొత్తం రైతులంతా రోడ్డు మీద ఉంటారు, ఎక్కడికి ఎవరికి కాలే. ఈ 2 లక్షలు అన్నారు, 2 లక్షల 1,50,000 కాని వాళ్ళు ఉన్నారు, 1,00,000 కాని వాళ్ళు ఉన్నారు, 2 లక్షలు కూడా పూర్తిగా కాని వాళ్ళు ఉన్నారు. పైది పక్కకు పోని 20,000 లోను రుణమాఫీ ఉన్న వాళ్ళు కూడా రుణమాఫీ కాలేకపోయారు. రైతులు చాలా ఎవరికి చెప్పుకోలేక చిన్న చిన్న రైతులు నలిగిపోతున్నారు. రుణమాఫీ ఇంత ఘోరంగా చేసింది అనే రకంగా మాట్లాడుతారు. కాబట్టి ఇలా మాకు సంతోషం ఒకటే, కవిత గారు బయటకు వెళ్ళారు. రేపు అతి త్వరలో మేము కవిత గారు కలుస్తాం, అంగరాడు చెప్తాం.
చాలా మంచి పరిణామం. మా కవిత గారు మాకు బయటకు రావడం చాలా మంచి విషయము, చాలా సంతోషం విషయము. అందరికీ, చాలా మందికి, యువకులకు కానీ, అంటే లేడీస్ కానీ, ఇప్పుడు బీడీ కార్మికులు కానీ చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ అనుకున్నారు ఏదో కవిత గారు ఏమన్నా ఉండిండే తప్పు అనుకున్నారు. ఈరోజు తప్పు ఎక్కడ లేకుండా ఆనిముత్యం లాగా బయటకు వచ్చింది కాబట్టి ఆమెకు పాదాభివందనం చేస్తున్నాం.
జై కవితక్క!
జై కవితక్క! కవిత గారు ఎప్పుడైతే రెండు మూడు మాటల పోయి వచ్చిందో అప్పుడే అయిపోయింది. పోయేటప్పుడు నేను ఆనిముత్యంలో ఉన్నాను, ఎక్కడ తప్పు చేయలేదు, తప్పు జరగలేదు. ఈ విషయంలో కేటీఆర్ కానీ హరీష్ రావు గారు కానీ వాళ్ళిద్దరూ బాగానే దాని మీద ఫైట్ చేసి బయటకు తీసుకురావడం జరిగింది. ఎక్కడా కూడా ఆమె తప్పు చేయలేదు. అంతా చూతే పబ్లిక్ అందరికీ చూతే చేయడానికి చేసారు, బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చేశారు. కానీ ఆమె ఎక్కడ తప్పు చేయలేదు. తప్పు చేస్తే ఇవాళ ఏదైనా దానికి పరిష్కారం ఉంటుండే. తప్పు చేయలేదు, తెలుసుకోవాలా, జనాలు కూడా తెలుసుకోవాలి, ఆమె తప్పు చేయలేదని తెలుసుకోవాలా. ఇలా ఆమె ఎక్కడ తప్పు చేయలేదు, చాలా మంచి వ్యక్తి కాబట్టి మంచిగా బయటకు వెళ్ళింది, ఎక్కడ తప్పు కనపడలే. ఈరోజు అందరికి పబ్లిక్ కూడా ఇది అర్థం చేసుకున్నారు. లేడీస్ కానీ యువకులు కానీ రాజకీయ వేత్తలు కానీ పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఉన్నారు, ఆమె కంటే మంచి సీనియర్ మోస్తున్నారు. ఆమెని అనవసరంగా బదనాం చేసారు కానీ ఎక్కడ ఆమె తప్పు చేయలేదు. ఇలా ఆనిముత్యంలాగా ఆమె బయటకు రావడం చాలా గొప్పతనం, మంచితనం, ఒక మన తెలంగాణకు ఒక ఆదర్శం ఆమె.